రేపు విశాఖ వేదికగా జరగనున్న యోగాంధ్ర కార్యక్రమం ఏర్పాట్లపై విశాఖపట్నంలోని కలెక్టరేట్లో అధికారులతో మంత్రి నారాయణ, రాంప్రసాద్ రెడ్డి సమావేశమయ్యారు. కార్యక్రమానికి తరలివచ్చే ప్రజల కోసం బస్సుల ఏర్పాటుపై చర్చించారు. ఈ మధ్యాహ్నానికి ఆయా ప్రాంతాలకు ఏర్పాటు చేసిన మూడు వేల రెండు వందల ఆర్టీసీ బస్సులు, నాలుగు వేల వంద ప్రైవేటు బస్సులు ఆయా ప్రాంతాలకు చేరుకునేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఆయా బస్సుల్లో ప్రజలను నేరుగా బీచ్ రోడ్డుకు తరలించాలని ఆదేశించారు. బస్సుల రాకపోకలు, పార్కింగ్పై ఎప్పటికప్పుడు తెలుసుకునేలా ప్రత్యేక యాప్ను ఏర్పాటు చేయడం జరిగిందని, దాన్ని పక్కా మానిటరింగ్ చేయాలన్నారు. ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా సురక్షితంగా వచ్చి తిరిగి వెళ్లేలా కంట్రోల్ రూమ్ నుంచి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ ఉంటుందని ఈ సందర్భంగా మంత్రి నారాయణ అధికారులకు తెలిపారు. ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని పొంగూరు కోరారు.
ఎన్ని బస్సెస్ రిటర్న్ జర్నీ స్టార్ట్ అయినాయి, ఎన్ని బస్సెస్ ఆ జిల్లా డెస్టినేషన్ బ్యాక్ వెళ్ళిపోయాయి, టోటల్గా ఎండ్ టు ఎండ్ క్యాప్చర్ చేస్తున్నాం సార్. అలా ట్రాకింగ్ కూడా ఉంది సార్. అది ట్రాకింగ్ చూపిస్తాను. ఇంత బ్యాలెన్స్ ఉంది, డెబ్బై నాలుగు బ్యాలెన్స్ ఉంది sir.
Back back
Yeah sir. So ఇందులో వాళ్ళు రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు ఎనభై ఏడు మంది ప్రాబబుల్ పార్టిసిపెంట్స్ డేటా మనకి అప్లోడ్ చేశారు sir, with names of the details ఉన్నాయి సార్. సిమిలర్లీ విజయనగరం సార్, ఆరు వందల అరవై ఒకటి బస్సులు ప్లస్ ఇన్ఛార్జ్ సార్. యాక్చువల్గా వాళ్ళందరూ లాగిన్ అయ్యారు సార్. అందులో మనకి five seventy twenty one people uploading start చేశారు. సో వాళ్ళు చేసింది ఇరవై తొమ్మిది వేలు సార్. వీళ్ళ టార్గెట్ యాక్చువల్గా ఇరవై ముప్పై వేలు సార్.
ముప్పై వేలు.
సో ఇంకొద్దిగా మీకు టూ త్రీ అవర్స్లో అది ముప్పై ఐదు వేలకు రీచ్ కావచ్చు సార్. సో ఇది సార్. ఇప్పుడు ఓవరాల్గా మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల మంది పార్టిసిపెంట్ డేటా మనకు యాప్లో రికార్డ్ అయిపోయింది సార్. సో మనకి ఒక టూ త్రీ అవర్స్ తర్వాత it may touch up to three lakhs seventy reach కావచ్చు సార్. సో ఫైనల్గా మనకు ఈ రోజు అర్లీ రేపు ఎర్లీ మార్నింగ్ వరకు బస్సులో కూర్చుంటున్నాను సార్. యాక్చువల్గా ఏం ఫీచర్స్ ఉన్నాయో ఒకటి చూపిస్తాను సార్. దాని రిపోర్ట్స్
రిపోర్ట్స్.
ఇప్పుడు దీంట్లో సార్ ఫస్ట్ పాయింట్ ఒకటి ప్రిపేర్డ్నెస్ రిపోర్ట్ ఉంది సార్. ప్రిపేర్డ్నెస్ రిపోర్ట్ రిపోర్ట్ అంటే అక్కడ మనకి టోటల్ బస్సులతో పాటు బస్సులు ఆ starting point, pickup point reach అయినాయా లేదా, ఎన్ని అయినాయి, ఎన్ని ఖాళీ, అలాగే ఆ బస్సుకి బ్యానర్స్ రెడీగా పెట్టుకున్నారా లేదా అని ఒకటి పెట్టాం సార్. దాంట్లో బస్సులో డ్రింకింగ్ వాటర్ అవైలబుల్ ఉందా లేదా అనేది పెట్టాం. ఇది టోటల్ ప్రిపేర్డ్నెస్ రిపోర్ట్ సార్. ఇది ఒకటి సార్. తర్వాత ఇది మూవ్మెంట్ ఆఫ్ పార్టిసిపెంట్, ఇది క్రూషియల్ రిపోర్ట్ సార్. అంటే మనకు రేపు స్టార్ట్ కాగానే టోటల్ మూవ్మెంట్ తర్వాత పార్టిసిపెంట్స్ క్యాప్చర్ చేస్తాం sir. For example bus number of buses start అయినాయి, ఎన్ని బస్సు స్టార్ట్ అయినాయి, అవి క్లిక్ చేస్తే మనకు ఆ టైం వరకు ట్రాకింగ్ కూడా వస్తుంది సార్. ఆ తర్వాత ఎంతమంది ఆ బస్సుల్లో ఉన్నారు, అలాగే ఆ బస్సులో కంపార్ట్మెంట్.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.